హే హలో గాయ్స్, నమస్తే నమస్తే.
నమస్కారం నమస్కారం. అమ్మ నమస్కారాలు.
ప్రతి ఫ్రైడే థియేటర్స్ లో సినిమాలు వచ్చినట్టే OTT కూడా వస్తాయి. అయితే నిన్న ఫ్రైడే మాత్రం థియేటర్స్ లో మనల్ని ఇంప్రెస్ చేయడానికి ఏ సినిమా రాలేదు.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
ఎస్, చాలా ఫీల్ అయ్యా. కానీ థియేటర్స్ లో రాకపోతే ఏం, OTT ఈ ఫ్రైడే ఏకంగా 8 మూవీస్ వచ్చాయి. ఈ ఫ్రైడే మనం ఎన్నో రోజులుగా వెయిట్ చేస్తున్న పాన్ ఇండియా మూవీ వచ్చింది.
మాకు తెలుసులేరా.
యా మామూలు, మీకు ఆ విషయం తెలుసని నాకు ముందే తెలుసు. కానీ ఆ మూవీతో పాటు 7 మూవీస్ అయితే వచ్చాయి. అవి కూడా వేరే వేరే ప్లాట్ఫామ్స్ లో వచ్చాయి. అవి ఏ ప్లాట్ఫామ్స్ లో ఏ మూవీస్ వచ్చాయి, అవి ఎలా ఉన్నాయని అయితే మనం ఫుల్ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాము. ఫుల్ వీడియోలోకి వెళ్లే ముందు ప్లీజ్
అదిగో మళ్ళీ మొదలు.
అలా అనుకోకండి మామ, నాకు మీరు సపోర్ట్ చేస్తేనే కదా నేను ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు రాగలను. మీరు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. దీనివల్ల మన ఛానల్ ఏంటంటే మనలాంటి మూవీ లవర్స్ కి సజెస్ట్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఆ లైక్ తో పాటు ఒక కామెంట్ చేయండి. ఆ కామెంట్ తో నేను చేసే వీడియోస్ మీకు నచ్చుతున్నాయా లేక చిరాకు తెప్పిస్తున్నాయని తెలుసుకొని నన్ను నేను మార్చుకుంటాను. ఇక ఫైనల్ గా సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి, ఇది ఎంతో ఇంపార్టెంట్, మన ఫ్యామిలీని గ్రో చేస్తుంది. Please like, comment, subscribe.
ఓ వీడితో ఎందుకు వచ్చిన గొడవ, ఎంతో కొంత తీస్తే బెటర్. తీసుకో, పండగ తీసుకో.
Thank you మామా. ముందుగా మొదటి మూవీ, మన వాళ్ళందరికీ నచ్చిన సినిమా, మన వాళ్ళు మెచ్చిన సినిమా, మన ప్రభాస్ గారి సినిమా సలార్.
ఏవి రైమింగ్ సార్ ప్రకాశం, ఏంటినా అన్బిలీవబుల్ అబౌ.
మన గురించి ఇప్పుడే ఏం చూసారు, ముందు ముందు చూస్తారు. ఇక ఈ మూవీ వచ్చేసి నెట్ఫ్లిక్స్ లో అయితే స్ట్రీమ్ అవుతుంది. ఈ మూవీ గురించి మనం ఆల్రెడీ రిలీజ్ రోజే మన ఛానల్ అయితే రివ్యూ పోస్ట్ చేశాము. మీకు లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అలాగే పైన I cards లో అయితే ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్లీజ్ దయచేసి వెళ్ళి చూడండి.
చాలా సెకలు ఉన్నారా నీలో.
సరే సరే మావా, నెక్స్ట్ మూవీ వచ్చేసి జో. ఈ మూవీ నవంబర్ 24th తమిళ్లో అయితే రిలీజ్ అయింది. నిన్నటి నుంచి తెలుగులో డిస్నీ ప్లస్ హాట్స్టార్ లో స్ట్రీమ్ అవుతుంది. ఈ మూవీ చూసాక నాకైతే ఒక రిఫ్రెష్ ఫీల్ వచ్చిందబ్బా. ఆ love story and emotional scenes, such a beautiful movie.
అవునా? అబ్బా.
ఇక బేసిక్ స్టోరీ లైన్ వచ్చేసి మన హీరో హీరోయిన్ లవ్ స్టోరీ అయితే కాలేజ్ లో స్టార్ట్ అవుద్ది. ఆ కాలేజ్ అయ్యాక హీరోకి అయితే హార్ట్ బ్రేక్ అయ్యి అరేంజ్ మ్యారేజ్ చేసుకుని అట్ లాస్ట్ తన లైఫ్ ని ఎలా లీడ్ చేశాడు అనే దాని మీద మూవీ వెళ్తుంది. నేను చాలా అంటే చాలా బేసిక్ గా చెప్పా, స్పాయిలర్ అస్సలు ఇవ్వనే ఇవ్వలేదు ఇందులో. మీరు మూవీ చూడండి, ఇందులో చాలా ఎమోషనల్ సీన్స్ ఉంటాయి, చాలా ట్విస్ట్లు ఉంటాయి, ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తూ చూడొచ్చు. ఇక ఈ మూవీకి నా పర్సనల్ రేటింగ్ వచ్చేసి 3.5/5.
తర్వాత
తర్వాత ఏంటంటే ఎక్స్ట్రాడినరీ మ్యాన్. ఇది కూడా డిస్నీ ప్లస్ హాట్స్టార్ లోనే స్ట్రీమ్ అవుతుంది. ఇది మన నితిన్ గారి మూవీ. థియేటర్ లో వచ్చినప్పుడు వన్ టైం వాచబుల్ అన్నారు, కానీ OTT చూసాక ఇది వన్ టైం వాచబులా, ఇంత క్రింజ్ పెట్టి వన్ టైం వాచబుల్ అంటున్నారేంట్రా?
కూల్ రాకీ.
ఏదో మామ అలా ఫీల్ వచ్చేసింది అంతే. నాకైతే ఈ మూవీ అస్సలు నచ్చలేదు. కానీ మీరు చూస్తారంటే మీకోసం బేసిక్ స్టోరీ లైన్ చెప్తాను.
Okay okay okay.
ఒక జూనియర్ ఆర్టిస్ట్ కి ఒక మూవీలో హీరో ఆఫర్ వచ్చి అట్ లాస్ట్ అది తనకు కాకుండా వేరే హీరోని తీసుకొని తనకి హ్యాండ్ ఇస్తే అదే స్క్రిప్ట్ లో ఒక సీన్ అయితే రియల్ లైఫ్ లో కోఇన్సిడెన్స్ గా అయితే జరుగుతుంది. అదే స్క్రిప్ట్ ని రియల్ లైఫ్ లో అయితే కంటిన్యూ చేస్తూ రన్ అవుద్ది. ఇక ఫ్యామిలీ వాచ్ అంటే ఎస్, ఫ్యామిలీ వాచ్ అనే చెప్తాను. నా పర్సనల్ రేటింగ్ వచ్చేసి 1.5/5.
నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ మూవీ ఏంటంటే గుడ్ లక్ గణేష. ఇది ఒక ఫ్యాంటసీ మూవీ. నిన్ననే డైరెక్ట్ ఆహాలో అయితే వచ్చేసింది. మూవీ మాత్రం వేరే లెవెల్ అనిపించింది, చాలా బాగా నచ్చింది నాకైతే. Don't miss అని అయితే కూడా చెప్తాను. కొన్ని కొన్ని సీన్స్లో అయితే నాకు గూస్ పింపుల్స్ వచ్చేసాయండి.
అబ్బా అబ్బా అబ్బా, ఆహా అట్నా.
ఎస్, అట్నే. ఇక ఈ మూవీ బేసిక్ స్టోరీ లైన్ వచ్చేసి ఒక లార్డ్ గణేష భక్తుడు గణేషుణ్ణి ఏవేవో పిచ్చి కోరికలు కోరుతుంటే సడన్ గా ఒక రోజు గణేశుడైతే అతనికి ఒక్కటే కనిపించుకోకుండా అయితే మాయమైతుంటాడు ప్రతి ఫోటోలో. అసలు ఎందుకు అలా అయ్యింది, మళ్ళీ ఏం చేస్తే గణేశుడు అతనికి కనిపిస్తాడు అనే దాని మీద అయితే స్టోరీ రన్ అవుద్ది. సెకండ్ హాఫ్ లో రాజస్థాన్ సీన్ దగ్గర కొంచెం లాగ్ చేసిన ఫీల్ వస్తుంది, కానీ ఇక తర్వాత ఆ సీన్ కున్న రీజన్ తెలిస్తే మనకు కొంచెం కన్విన్సింగ్ గానే ఉంటది. ఇక ఈ మూవీ అయితే ఫ్యామిలీతో చూడొచ్చా అంటే ఎస్, పక్కాగా చూడొచ్చు. ఈ మూవీకి నా పర్సనల్ రేటింగ్ వచ్చేసి 3/5. ఇక నెక్స్ట్ మూవీ వచ్చేసి అథర్వ. ఇదైతే December 1 థియేటర్స్ లో అయితే రిలీజ్ అయింది. నిన్ననే ఈటీవీ విన్ లో వచ్చింది. ఈ మూవీ నాకు ఎలా అనిపించింది అంటే ఓకే, వన్ టైం వాచబుల్ అయితే అనిపించింది.
అవునా, నిజమా?
ఎస్ మా వాళ్ళు, నిజం. ఈ మూవీ బేసిక్ స్టోరీ లైన్ వచ్చేసి హీరో ఒక క్లూ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తూ ఉంటాడు. ఒకరోజు హీరోయిన్ ఫ్రెండ్ అండ్ వాళ్ళ బాయ్ ఫ్రెండ్ చనిపోతే పోలీసు వాళ్ళు ఓపెన్ అండ్ షట్ కేసులో అయితే ఈ కేసుని క్లోజ్ చేస్తారు. హీరోయిన్ వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు, అలా చేసే వాళ్ళు కాదని హీరోతో చెప్పడంతో దాని వెనకాల ఏదో ఉందని అయితే హీరో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తాడు. అట్ లాస్ట్ ఆ కేసుని ఎలా క్లోజ్ చేశారు, అసలు వాళ్ళని ఎవరు చంపారు అనే దానికోసం అయితే వెళ్తుంది. ఈ మూవీ ఫ్యామిలీ వాచ్ అంటే ఎస్, ఫ్యామిలీతో వాచ్ చేయొచ్చు. ఇక నా పర్సనల్ రేటింగ్ వచ్చేసి ఈ మూవీకి 2.75/5. ఇక నెక్స్ట్ మూవీ మాయాలో. ఇది అమెజాన్ ప్రైమ్ లో నిన్ననే వచ్చింది. నాకైతే ఈ మూవీ చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఒక రిఫ్రెష్ ఫీల్ ఇచ్చింది. అసలు ఇంత చిన్న స్టోరీ లైన్ ని ఎలా తీసాడ్రా బాబు అనిపించింది. ఎక్కడ బోర్ కొట్టుకోకుండా ఒక మంచి ఫీల్ అయితే తీసుకెళ్తాడు ఈ స్టోరీని.
Good good good, fantastic.
Thank you sir.
ఇక ఈ మూవీ స్టోరీ లైన్ అయితే చెప్తా వినండి ఒకసారి. ఒక ఫ్రెండ్ది డెస్టినేషన్ మ్యారేజ్ ఉండడంతో ఒకే కార్ లో టామ్ అండ్ జెర్రీలా ఉన్న హీరో హీరోయిన్ అయితే హైదరాబాద్ నుంచి బెంగళూరు వరకు అయితే వాళ్ళు ఒకే కార్ లో జర్నీ అయితే స్టార్ట్ చేస్తారు. అట్ లాస్ట్ కి వాళ్ళు డెస్టినేషన్ కి చేరుకున్నారా, వాళ్ళ ఫ్రెండ్స్ గానే ఉన్నారా లేక లవర్స్ గా మారారా అనే దాని మీద స్టోరీ అయితే రన్ అవుతుంది. ఎక్కడ బోర్ కొట్టదు, ఎక్కడే కానీ బోర్ కొట్టుకోకుండా చాలా ఫన్ గా అయితే ఉంటుంది మూవీ. Don't miss, పక్కాగా వాచ్ చేయండి, మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను, అందుకే సజెషన్ ఇస్తున్నాను. ఇక ఈ మూవీ వచ్చేసి ఫ్యామిలీతో వాచ్ చేయొచ్చు అంటే ఎస్, పక్కాగా చేయొచ్చు. ఈ మూవీకి నా పర్సనల్ రేటింగ్ వచ్చేసి 3/5. ఇక నెక్స్ట్ 2 మూవీస్ లో ఒకటైతే series Indian police force 8 episodes అయితే ఉన్నాయి. ఇది కూడా అమెజాన్ ప్రైమ్ లో అయితే ఉంది. నేనైతే ఇంకా చూడలేదు, చూసాకైతే మీకు పక్కాగా రివ్యూ ఇస్తాను. అందులోపల మీకు చూడాలనిపిస్తే చూడండి, అమెజాన్ ప్రైమ్ లో అయితే ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసి బ్లూ బ్యాటిల్. ఈ మూవీ అయితే జియో సినిమాస్ లో అయితే స్ట్రీమ్ అవుతుంది. ఈ మూవీని కూడా నేనైతే ఇంకా చూడలేదు, చూసాకైతే మీకు రివ్యూ ఇస్తాను. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియోలో నా పర్ఫార్మెన్స్ నచ్చినట్టయితే ప్లీజ్ దయచేసి లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ కొత్త వీడియో అయితే మీ ముందుకు వస్తాను. బాయ్.